ఇట్లా చోట్ల ఒంటరి తిరుగుతున్నా తమ్ముడు, లవర్ ఏం లేదా?
లవర్ ఉందన్న.
ఆ,
ఇక మళ్ళీ ఎవ్వరు వస్తలే, పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు మస్తు స్ట్రిక్ట్ పెట్టారు. ఇక ఆమె బి భయపడుతుంది, రమ్మంటే వస్తలే.
ఆ,
ఇక ఆమెకు మస్తు బతిమలాడుతున్నారు, రావే అంటే ఏ వద్దు, మళ్ళీ ఇంట్లో ఇంట్లో ఉంటారు అదే అంటుంది.
ఆ, ఆ, ఓకే. అది మొత్తానికి ఫిబ్రవరి 14 ఒక్కనే చేసుకోవాల్సి వస్తుందా?
ఏ ఆమె కోసం అని కాలేజ్ బంగొట్టినా ఆమె వస్తలేదు.
ఉమ్.
ఏం చేస్తాం ఇక.
ఇప్పుడు బజరంగ్ దళ వాళ్ళ భయానికి రావట్లేదా?
అందుకే అనుకో ఇక.
ఒకప్పుడు ఇక్కడ మస్తు ఉంటుండే, ఈ 2-3 సంవత్సరాల నుంచి అసలు ఎవరు కనబడతలేరు.
మస్తు ఉంటుండే అప్పుడు, ఎవ్వరు కనిపిస్తలే ఇప్పుడు.
పోలీసు వాళ్ళు కూడా రానియట్లేదా?
రానిస్తలే ఇప్పుడు అయితే ఎవ్వరు లేరు, కొద్దిసేపు అయితే వస్తారేమో అని అనుకుంటున్నా.
ఉమ్. ఇక్కడ కూడా దాచుకొని దాచుకొని తిరుగుతున్నావా?
ఏం దాచుకున్నాడు ఏం లేదు, ఇట్లానే ఇక.
ఆ, అదే అదే. మరి ఇవాళ ఎట్లయినా కలవడానికి అయితే చూస్తున్నావు.
కలిస్తే కలుస్తా, లేకుంటే లే. డైలీ కలుస్తా కానీ జర ఈరోజు స్పెషల్గా అందుకే.
అవునవును. అంటే ఫిబ్రవరి 14 అందరూ జరుపుకోవాలా, మన జరుపుకోవద్దు, మన కల్చర్ కాదంటారు, అదే అంటారు, ఏంటి అసలు?
ఏమో ఇక ఎవరి రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాళ్ళకి, మావైతే మనకు అలాగ ఉంటాయి మొత్తం.
అంతేనా? మనం ఏదైనా చెప్పాలనుకుంటే ఈ రోజే ఇంపార్టెంట్ అంటావా?
ఏం లేదు ఇక.
ఇప్పుడు కొత్తగా లవ్ చేసే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాలంటే ఎట్లా?
ఎట్లా అంటే ఇక ఇట్లానే ఎక్కడికన్నా తీసుకొని రావాలి, ఇక ప్రపోజ్ చేయాలి, ఖతం అయిపోతుంది ఇక.
ఓకే, ఫిబ్రవరి 14 మంచి రోజు అనుకోవచ్చా వాళ్ళకి, చెప్పేటోళ్ళకి?
మంచి రోజు అంతే అనుకో ఇక నువ్వు.
టోటల్గా ఏం చెప్తావు లవ్ చేసుకునే వాళ్ళకి?
లవ్ చేసుకునే వాళ్ళకంటే ఇక ఎవ్వరు రావద్దు పార్క్లకి, పోలీసు వాళ్ళు పట్టేసుకుంటారు అంతే ఇక, అదే చెప్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏదన్నా ఎప్పుడైతే ఎక్కడైనా మన కన్వీనియంట్గా కలిస్తే అయిపో.
ఇంటికాడనే అటు అటు ఇంట్లో గల్లీలలో పార్కులు ఉంటే అల్లకే వెళ్ళిపోండి ఇక అంతే.
ఉమ్.